Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. డ్రైవర్ లేకుండా కాశ్మీర్ నుండి పంజాబ్ వరకు పరుగులు తీసిన గూడ్స్ రైలు అంట. లోకో పైలట్ లేకుండా కాశ్మీర్ నుండి పంజాబ్ వరకు గూడ్స్ రైలు వెళ్ళిపోయిందంట. అసలు అది అలా ఎలా సాధ్యమవుతున్నావు అంటే, రైలు ఇంజన్ అనేది డ్రైవర్ ఉంటేనే కదా అది మూవ్ అయ్యేది. కానీ డ్రైవర్ లేకుండా సుమారు కాశ్మీర్ నుంచి పంజాబ్ వరకు వెళ్ళిపోయిందంట రైలు, గూడ్స్ రైలు. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. లోకో పైలట్ లేకుండా గూడ్స్ రైలు 78 కిలోమీటర్ల పైగా ప్రయాణించి కలకలం సృష్టించిందంట. ఊరిని అమ్మ, 78 కిలోమీటర్స్ వెళ్ళిపోయిందంటే గూడ్స్ రైలు, ఎవరి ప్రమేయం లేకుండా. జమ్మూ కాశ్మీర్లోని కదువా స్టేషన్లో 53 వ్యాగన్లు చీప్ స్టోన్స్ లోడ్తో జమ్మూ కాశ్మీర్ నుంచి పంజాబ్ బయలుదేరిన గూడ్స్, దాని రైలు నెంబర్ ఇదంటండి 14806R. ఈ గూడ్స్ రైలు నెంబరు జమ్మూలోని కదువా రైల్వే స్టేషన్లో ఆగింది. 53 వ్యాగన్స్తో కలిగిన ఒక గూడ్స్ రైలు కాశ్మీర్ నుంచి బయలుదేరిందంటండి. అయితే అదేంటంటే చివరికి ఈ ట్రైన్ జమ్మూలోని కదువా రైల్వే స్టేషన్లో వచ్చి ఆగిందంట. అసలు ఇక్కడే ట్విస్ట్ ఉంది ఏంటో చూడండి. అయితే loco pilot, assistant loco pilot hand brake వేయకుండానే బయటకు వెళ్ళిపోగా పఠాన్కోట్ వైపు రైల్వే ట్రాక్ వాలుగా ఉండడం వల్ల రైలు ముందుకు కదిలి గంటకు 100 కిలోమీటర్ల వేగంతో అందుకుని 84 కిలోమీటర్లు ప్రయాణించిందంట. అమ్మ, వీళ్ళు loco pilot, assistant loco pilot ఇద్దరు హ్యాండ్ బ్రేక్ వేయడం మర్చిపోయారంట. దీంతో అది నిటారుగా డౌన్గా ఉండడంతో సుమారు గంటకి 100 కిలోమీటర్ల చొప్పున 80 కిలోమీటర్లు 84 కిలోమీటర్స్ వెళ్ళిపోయిందంట అసలు ఆ రైలు. అంటే అది ఎలా సాధ్యం అవుతుందండి అంటారేమో. ట్రైన్ మూమెంట్స్కి ఎట్లా ఉంటాయంటే ట్రైన్ ఆగిన వెంటనే ఒక front brake, back hand brake వేస్తారు. అంటే అటు బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ మూవ్ అవ్వకుండా అవి వేయడం మర్చిపోయారంట ఇద్దరు. సో దాంతో ఏమైందంటే ఆగినట్టు ఆగి రైలు నెమ్మదిగా మూవ్ అయ్యి మూవ్ అయ్యి మూవ్ అయ్యి కొంచెం నిటారుగా కిందకు ఉన్నట్టు ఉందంట ఆ ఏరియా. సో నెమ్మదిగా స్టార్ట్ అయ్యి అలా ఇంకా దాని పరుగులు ఎత్తించిందంట. చివరికి ఉర్చి బస్సీ రైల్వే స్టేషన్ వద్ద చెక్క దిమ్మలు అడ్డు పెట్టి ఆపాల్సి వచ్చిందంట. ఊరిని అమ్మ, బస్సీ రైల్వే స్టేషన్ వద్ద అంటండి చెక్క దిమ్మలు ఉంటాయి కదా, ఆ చెక్కలో దొంగలు ఇలాంటి అడ్డం పెట్టి ఆ రైలు ఆపారంట. ఈ రైలు ప్రయాణిస్తున్న సమయంలో ట్రాక్ పై ఎదురుగా రైలు రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ గూడ్స్ రైలు వెళ్తున్న క్రమంలో ఆపోజిట్ గా కానీ పక్కన కానీ సైడ్ నుంచి కానీ ఎక్కడ ఎటువంటి రైలు రాలేదు. సో దీంతో పెను ప్రమాదం తప్పిందంట. దానికి సంబంధించిన విజువల్ కూడా చూద్దాం. చాలా మంది అక్కడ ఉన్న కొంతమంది స్థానికులు విజువల్స్ తీశారు. ఇంకా ఇదే విజువల్ చూడండి.
की तरफ बिना ड्राइवर और बिना गार्ड के चल रही है। देखिए ड्राइवर नहीं है इसमें, लोको पायलट है, लोको पायलट नहीं है इसमें।
డ్రైవర్ లేడంట,
बंगाला स्टेशन से जा रही है, बिना ड्राइवर की गाड़ी जा रही है,
ఏదో నిజంగా డ్రైవర్ నడుపుతున్నట్టు వెళ్ళిపోతుంది రైలు చూడండి అసలు.
बिना गार्ड और बिना लोको पायलट के।
कोई गार्ड नहीं है इसमें, बिना गार्ड और बिना
అసలు గార్డు లేడు, డ్రైవర్ లేడు, మెయింటెనెన్స్ ఎవ్వలేరు, కానీ ట్రైన్ వెళ్ళిపోయింది. కానీ అదృష్టం ఏంటంటే ఆపోజిట్ గా ఎటువంటి వాహనాలు రాలేదు. ఆపోజిట్ గా ట్రైన్స్ రావడం కానీ ఇవి కానీ సిగ్నలింగ్ వ్యవస్థ కొంచెం అలర్ట్ అయ్యి కొంచెం మొత్తానికి ఏంటంటే దొంగల సహాయంతో రైలుని ఆపగలిగారు. కానీ ఒకటి చెప్తున్నా, రైల్వే శాఖ అధికారులు కొంచెం ఫోకస్ చేయండి. గతంలో మనం చూసుకున్నాం బాలాసోర్ యాక్సిడెంట్, ఆగున్న రైలుని సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఢీ కొట్టింది. అది రెండు బోగీలు ఎప్పుడైతే పక్కన పట్టాయో ఆపోజిట్ గా వస్తున్న కోరమండల్ రైలు ఈ రెండు రైలును ఢీ కొట్టింది. ఇలానే ఇది ఘటన మరొక ముందే విజయనగరం జిల్లాలో సంఘటన చోటు చేసుకుంది. సేమ్ పట్టాలు తప్పి ఇబ్బంది అయింది. ఇప్పుడు ఈసారి కాశ్మీర్లో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది, రైలు లేకుండా వెళ్ళిపోతున్నారు. ఇది ఎవరి నిర్లక్ష్యం, ఎందుకు జరుగుతుంది లేదు, కానీ కొంచెం కొంచెం అలర్ట్ గా ఇంకా ఉండండి. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత బాధపడడం కన్నా ప్రమాదం జరగకముందే జాగ్రత్త పడడం ఎన్నట్టుగా చేస్తూ అని బెటర్ కదా మనకి. కానీ ఈ సంఘటన అందరికీ ఆశ్చర్యానికి గురి చేసింది. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.